అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు అయితే మొత్తానికి మనం desert కి వచ్చేసామండి.
కానీ ఎంత పెద్దదండి బాబు ఈ desert. ఇందా నుంచి మేము కారుతో వెళ్తానే ఉన్నాం, నడుస్తానే ఉన్నాం. కానీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే కారులు లోపలికి వెళ్ళేటప్పుడు గాలి తీయించారు కొంతవరకు, కానీ మా కారు లోపలికి ఎక్కువ అలౌ చేయలేదు. సో ఇదండి బోర్డర్, ఇక్కడ వరకు అయితే వెళ్ళగలం మొత్తం అంతా.
ఆ మూడు నదుల్లో ఈత కొట్టి ఈత కొట్టి ఈత కొట్టి అదేలేండి నడుచుకుంటా నడుచుకుంటా నడుచుకుంటా, ఎందుకంటే నాకు ఈత రాదు, ఈత వచ్చినా కూడా అందులో తిరగనివ్వరు. సో ఆ మూడు నదులు అయిపోయిన తర్వాత మీకు ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈరోజు ఒక desert కి తీసుకొచ్చాను. అయితే ఈ desert వచ్చేసి చాలా ఫేమస్ అన్నమాట చైనాలో. చైనాలోనే అత్యధిక ఫేమస్ అయిన desert ఇది. సో ఈ desert చూడాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా రావాల్సింది. ఇదిగోండి మీకు మెన్షన్ చేస్తున్నాను, ఇదే అడ్రస్ చూడండి. ఇక్కడికైతే రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఏరియా ఉంటుంది అన్నమాట. desert ఎంటర్ అవ్వాలంటే, అంటే అన్ని చోట్ల నుంచి వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఏంటంటే వీళ్ళు desert కూడా బోర్డర్ పెట్టేశారండి. అంటే మామూలుగా లోపలికి ఎంటర్ అవ్వడానికి ఉండదు, ఎందుకంటే desert పెద్ద పెద్ద కొండల్లా ఉంటుంది కదండి, ఇసుక దిబ్బలు. సో డైరెక్ట్గా ఎంటర్ అవ్వడం మాత్రం అస్సలు సాధ్యమయ్యే పని కాదు. సో వీళ్ళు ఏం చేశారంటే ఒక ఏరియా పెట్టారు. ఆ ఏరియాలో టికెట్ తీసుకున్న తర్వాత ఆ తర్వాత desert లోపలికి వెళ్ళొచ్చు. desert లోపల కూడా ఉండొచ్చండి, కాకపోతే మనకి ఆ ఛాన్స్ దొరకలేదు ఈసారి. కారణం ఏంటంటే నేను వచ్చే టైంకి లోపలికి వెళ్ళాల్సిన అదే వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాయి. ఈరోజు మాత్రం ఈ రోజుకి మాత్రం నాకు పర్మిషన్ ఉంది ఇక్కడ. సో ఈ రోజు మీకు చూపించాలని చెప్పేసి ఏదో విధంగా వచ్చాను. అదిగోండి ఆ కొండలు కొండలు కొండల్లో ఉన్నాయి, కొండలు కాదండి ఇసుక దిబ్బలు. సో మనం ఆ కొండలను క్లైంబ్ చేయాలన్నమాట. ఇప్పుడైతే మామూలు విషయం కాదండోయ్. ఇదిగోండి నడుస్తూ వెళ్తున్నాను. అయితే టికెట్ తీసుకున్నానండి. టికెట్ వచ్చేసి ఒక ఒక్కొక్క టికెట్ నూట ఇరవై యాన్లండి. అంటే మన కరెన్సీ ప్రకారం వేసుకోండి ఒక పద్ పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు టు పదిహేను వందలు ఉంటుందండి ఆ టికెట్ తీసుకున్నాం. ఈ నేను వచ్చిన చోటలు మీకు ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, ఫారినర్లు ఉండట్లేదు ఏంట్రా బాబు నువ్వు వెళ్ళే చోట్ల. కానీ ఇక్కడికి ఎవరు రారండి బాబు, నిజంగా చెప్తున్నాను. నేను నేను చెప్తాను కాదు, చింహాయ్ ప్లేసెస్కి వీటికి రావడం అంటే చాలా కష్టమైన విషయం. సో మనం వచ్చేసాం, ఎలాగైతేనే desert కి వచ్చేసాం. ఇప్పుడు అది desert ఎంట్రీ మాట, అంటే పక్క నుంచి కూడా వెళ్ళిపోవచ్చులేండి, desert కి ఎంట్రీ మాట. ఇక్కడ కొన్ని రైడ్స్ కూడా ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. మనం బస్సు తీసుకోవచ్చు, క్యామెల్ తీసుకోవచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ స్కూటర్స్ తీసుకోవచ్చు, పెట్రోల్ స్కూటర్స్ తీసుకోవచ్చు, అలా రకరకాల మాట. యువతలేపు వచ్చేసి బస్సు మాట. అయితే బస్సు వచ్చేసి మనకి ఇరవై ఏళ్ళండి వెళ్ళనీకి. అయితే ఒకవేళ కనుక అక్కడ జీప్ కూడా జీపులు కూడా ఉంటాయండి వెనకాల చూసారా ఆ జీపులు. ఆ జీపులు వచ్చేసి ఒక్కొక్కరికి నాలుగు వందల ఏళ్ళు మాట. ఒక్క జీపు నాలుగు వందల ఏళ్ళు. క్యామెల్ వచ్చేసి నూట ఇరవై ఏళ్ళు.
ఇలాగ. అయితే అదంతా ఎందుకులే మనకి, ఇప్పుడు మనం desert చూడడానికి వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలని చెప్పేసి బస్సు అయితే తీసుకున్నానండి. బస్సు వచ్చేసి ట్వంటీ యాన్స్ మాట. ట్వంటీ యాన్స్కి అక్కడికి వెళ్ళి డ్రాప్ చేసేస్తారు. మీరు అనుకోవచ్చు ఎవరైనా కానీ కొంప తీసి ఇక్కడ కానీ వస్తే మాత్రం కంపల్సరీ నడక మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే ఎడారిలో నడకడం మామూలు విషయం కాదు అది. సో మనం తిన్నగా ఇప్పుడు బస్సు తీసేసుకుని ఇరవై ఏళ్ళకి ఇంచక్క చక్కగా వెళ్ళిపోవచ్చు. చూశారు కదా అక్కడ జనాలు అందరూ చుట్టుపక్కలంతా ఎంతమంది జనమో. అది కొంతమంది క్యామల్స్ మీద వెళ్తున్నారు. మనకి క్యామల్ రైడ్ సపరేట్గా ఉందలేందో, ముందుంది, ముందు వీడియోలో ఉంటుంది, మీరే చూస్తారుగా. ఎందుకంటే ఇంకా నేను ఎలా ఎదరికి వెళ్ళాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. సో క్యామల్ రైడ్ ముందు ఉంటుంది. అది ఇగోండి ఇప్పుడు చూసారా, ఇక్కడ ఒక చిన్న రోడ్డు వేశారు. ఆ రోడ్డు ద్వారా వెళ్ళొచ్చు అన్నమాట అక్కడికి. ఆ రోడ్డు ఆ రోడ్డు లాగా వెళ్తేనే మనం అక్కడ కరెక్ట్గా రీచ్ అవుతాం. లేదా పక్కన ఇసుక దెబ్బలు ఉన్నాయి, చాలామంది దాని మీద నడుస్తామని ట్రై చేస్తారు కానీ చాలా కష్టం అండి. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు మనకి ఈ జోళ్ళు అమ్ముతారు, ఇవి కింద కాళ్ళకి తొడుక్కునేవి. అవి ఏంటంటే ఒక కవర్లా ఉంటుందన్నమాట. అవి వేసుకుని నడిస్తే మాత్రం మనకి ఏ ప్రాబ్లం ఉండదు, అంటే ఇసుక వెళ్ళడం అలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. సో మనం అలాంటి కవర్స్ తీసుకోవచ్చు. అది కొన్ని కొంత కొన్ని రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని గ్రీన్ కలర్లో, కొన్ని బ్లూ కలర్లో, కొన్ని వైట్ కలర్లో, ఇష్టం వచ్చినట్టు ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే మనం అది తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ ట్రాఫిక్ జామ్ ఎందుకు అనుకుంటున్నారో, ఎదర క్యామెల్స్ వెళ్తున్నాయి అన్నమాట. మనకి ట్రైన్ వెళ్తే ఆపుతారు చూడండి, అలాగే ఇక్కడ క్యామెల్స్ వెళ్తే కూడా ఆపేస్తారు అంతే. అది మనకు ఇప్పుడు రెడ్ సిగ్నల్ అనమాట. కానీ భలే అనిపిస్తుందండి ఇలాంటి ఏరియాలో ఇలాగ చేయడం. నాకైతే పట్టిసీమ గుర్తుకొస్తుందండి. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మా ఫ్రెండ్స్తో పాటు పట్టిసీమ వెళ్ళాం అనమాట. మణికంఠ, అమర్నాథ్ ఇలా చాలామంది ఉండేవారు మా ఫ్రెండ్స్. వాళ్ళందరితో పాటు నేను పట్టిసీమ వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడైతే చాలా మిస్ అవుతున్నానండి అది. కానీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఆ ఫీలింగ్ అయితే మాత్రం వచ్చేసింది నిజం చెప్పాలంటే. ఎవరన్నా పట్టిసీమ వెళ్ళిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్స్లో చెప్పండి. చూసారా ఎలా ఉందో ఎదర కొండలు, కొండల ఇసుక దెబ్బలు, ఇసుక దెబ్బలు అంటారండి, కొండలు అంటారా దాన్ని? మీరు చెప్పండి నాకు కామెంట్స్, నాకేంటో తెలియదు అది. చూసారా అది అక్కడ మీకు ఒక లైన్లా కనబడుతుంది, ఏంటనుకుంటున్నారో అది జనాల మాట పైకి ఎక్కుతున్నారు కింద నుంచి. పైకి ఎక్కడానికి కూడా లైన్ ఎక్కుతున్నారు ఏంటనుకుంటున్నారేమో, ఆ పక్క నుంచి నడిస్తే ఎక్కలేమండి పైకి, నిజంగా చాలా కష్టం. ఏంటంటే చాలా మెత్తగా ఉంటుంది, యువతలేపు ఒక ఒక నిచ్చెనలాగా ఉంటుంది అన్నమాట, దాని మీద కాళ్ళు వేసుకుంటే ఎక్కేయచ్చు పైకి, మీరు చూస్తారుగా. సో మొత్తానికి అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఇంత టైం పట్టింది అన్నమాట. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇది నైట్ టైం వచ్చేసి అద్భుతంగా ఉంటుంది అన్నమాట నిజంగా. ఆ నైట్ టైం మాత్రం ఖచ్చితంగా రావాలండి. అంటే చాలామంది ఏంటంటే వచ్చి పైకి ఎక్కేసి ఓకే అయిపోయింది కదా అని వెళ్ళిపోతారు చాలామంది తెలియక. కానీ నైట్ టైం ఉంటుందండి సూపర్ మాట అసలు. మంచి మంచి మ్యూజిక్స్ పెడతారు, కాకపోతే మనమైతే ఇందులో చూపించలేం. కారణం ఏంటంటే మ్యూజిక్ వచ్చిందంటే వెంటనే కాపీరైట్స్ వచ్చేస్తున్నాయి నాకు.
సో మనం మ్యూజిక్ పెట్టలేమండి. వాళ్ళు లైవ్ షోలు పాడుతూ ఉంటారు, అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు, అంతా బాగుంటుంది. అది కూడా పక్కన నడుచుకొని వస్తున్నారు చూసారా, ఆ పరిస్థితి చూడండి. రోడ్డు మీద నడవకుండా పక్క నుంచి నడుచుకొచ్చిన పరిస్థితి చూడండి, ఎలాగ వాలిపోయారు అసలు, మామూలుగా కాదు. ఇప్పుడు చూడండి, ఇందులో దీన్ని నడుస్తున్నాను నేను కూడా. దేవుడా, మామూలుగా లేదండి అసలు. నడుస్తుంటే ఇసుక మీద నడుస్తుంటే అమ్మా ఎంత మెత్తగా ఉందో ఇసుక, అడుగు అడుక్కి కిందకి వెళ్ళిపోతాను నేను నా ఫూట్ అంతా. చాలా కష్టంగా ఉంది నడవడం నిజంగా. అదిగోండి, ఆ టికెట్ కొన్న చోట జస్ట్ ఒక టెన్ యాన్స్ ఇస్తే ఫ్రీగా ఇచ్చేస్తారన్నమాట ఇలాంటి చెప్పులు. లేదా మనం ఇక్కడికి వచ్చి కొనుక్కున్నాం అనుకో పేలుతుంది రేటు, ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉంటాయి. సో ఇక అందుకే నేను అక్కడే తీసేసుకున్నాను, నాకు పదిహేను ఏళ్ళకి వచ్చేసింది. ఇదిగోండి ఎంత కష్టంతో నడవాలంటే పైకి, ఇదిగో పక్క నుంచి నడవాలంటే చాలా కష్టం అండి, మామూలు విషయం కాదు. ఇదిగో నేను అడుగులేస్తుంటే దిగ్గిపోతుంది లోపలికి. పక్క నుంచి నడ నడిచే ప్రసక్తి మాత్రం తీసుకోకూడదు, ఎందుకంటే మామూలు విషయంగా ఉండదు అసలు. ఏంటంటే ఆ క్యూలో ఉండడం ఇష్టం లేక యాక్చువల్లీ అందరూ నడుచుకుంటూ వెళ్ళిపోతారు పక్క నుంచి. కానీ నిజం చెప్తున్నానండి, పైకి రీచ్ అయ్యేసరికి మొత్తం ఎండిపోతాం, నిజంగా మొత్తానికి ఎండిపోతాం. చాలా కష్టం అసలు పైకి రీచ్ అవ్వడం. ఇప్పుడు చూడండి ఇంత క్యూలో నుంచున్నాం చూసారా. కొంతమంది అయితే ఇంకా అందమైన అది desert డ్రెస్సులు వేసుకున్నారన్నమాట. ఆ డ్రెస్సుల్లో వచ్చేసి ఏంటంటే ఇది చైనాలో వీళ్ళ desert లో ఉన్న వాళ్ళు అదే డ్రెస్సులు వేసుకుని ఉంటారు అన్నమాట. ఇదివరకు పూర్వీకులు అంటే ట్రెడిషన్ అన్నమాట. అదిగో చూడండి జనాలు, వామ్మో అది ఎక్కడానికి ఎంత టైం పడుతుందో ఏంటో. కానీ పక్క నుంచి కొంతమంది ఆపుకోలేక ఎక్కేస్తున్నారు, కానీ వాళ్ళు ఎక్కలేక ఎక్కలేక మధ్యలో దిగిపోతున్నారు. మీరే చూడండి, అందరూ వస్తారన్నమాట ఇక్కడికి వచ్చి ఇంకా ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీకైతే ఏమనిపించిందో కింద ఖచ్చితంగా చెప్పండి, అసలు మామూలు విషయం కాదు అసలు. నాకైతే భలే అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు దాకా ఇంత పె పెద్దగా ఉన్న desert అయితే నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. అబ్బా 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 ఏం ఎక్కుతున్నారండి, ఏదో చీమల గుంపులాగా, మామూలుగా లేదు కదా. నేనైతే ఇప్పుడు ఎక్కిన దానికే కాస్త ఎక్కాను నేను, దానికే నా కాళ్ళు ఇంకా ఒక రేంజ్లో అదురుతున్నాయి. ఎంత ఎంత ఎత్తుందో చూడండి ఒకసారి కిందకి, ఎంత ఎత్తు ఎక్కానో. అగో అక్కడ ఆ సర్కిల్లా ఉందో అక్కడి నుంచి మొదలెట్టాం, ఇక్కడ దాకా వచ్చామన్నమాట. నేను పూర్తిగా ఎక్కే మధ్యలో బాగా అలసిపోయి నేను మధ్యలో కూర్చున్నాను అనమాట. అదిగో నీకు ఎడ్జ్ కొంచెమే ఉంది, ఇలా అందరూ అలసిపోయిన వాళ్ళే నాతో పాటు ఇంకా కూర్చున్నా అన్నమాట. అమ్మా ఆ నీళ్ళ నీళ్ళు కూడా మనం తెచ్చుకోవడం బెటర్ అండి. ఇక్కడ నీళ్ళు వచ్చేసి పది యాన్లకు అమ్ముతున్నారు, బయట వచ్చేసి రెండు యాన్లు వన్ యాన్కి వచ్చే వాటర్ ఇక్కడ పది యాన్లు అమ్ముతున్నారు. కారణం ఏంటంటే పైకి వచ్చి అమ్మాలి కదండి, అది స్పెషాలిటీ. ఇప్పుడు మీకు కనిపిస్తున్న నది వచ్చేసి ఒక్క చుట్టుపక్కలంతా desert, మధ్యలో ఒక చిన్న నది మాట. అది నది అంటే సారీ అండి, ఒక చిన్న పాండ్ మాట.
అది చాలా ఫేమస్. అయితే నేను పైకి ఎక్కిన తర్వాత ఇప్పుడు మ్యూజిక్ స్టార్ట్ అవ్వడానికి, అదే కచేరీ స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం ఉంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బాగా పైకి ఎక్కేసాను. పైకి ఎక్కేసిన తర్వాత అక్కడ ఒక బైక్ రైడ్ ఉందన్నమాట. ఈ బైక్ రైడ్ ఏంటంటే మనం ఒక ఒక రెండు వందల యాన్లు ఇస్తే మనకి ఇస్తాడు బైక్. మనం వాడు ఫస్ట్ డ్రైవ్ చేసి చూపిస్తాడనమాట, ఇలా ఎలా డ్రైవ్ చేయాలని. నేను చెప్పాను, అబ్బే మన ఏలూరు రోడ్లలో అటు ఇటు కొట్టేసాం అబ్బాయి, కొల్లేరు రోడ్లు ఇవన్నీ, సో మనకి అలాంటిది ఏం లేదంటే ఓకే ఒకసారి మీకు చూపిస్తాను రూట్ అని చెప్పేసి రూట్ చూపించాడు. రూట్ చూపించిన తర్వాత ఇంకా మనం డ్రైవ్ చేస్తాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రూట్ మీకు చూపిస్తాను చూడండి, ఆడు ఎలా డ్రైవ్ చేస్తున్నాడు. దేవుడా, నిజంగా చాలా ఫాస్ట్ వెళ్తున్నాడండి, మామూలు ఫాస్ట్ కాదు అసలు, అరుపులే అరుపులు. వెనకాల మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు. వామ్మో, ఏమేమి ఎడ్జ్ ఎడ్జ్ ఎడ్జెస్కి తీసుకెళ్తున్నాడు ఏంటి, నిజంగా అదురుతుంది అసలు కింద. దేవుడా, వీళ్ళకి బాగా అలవాటు ఉంటుంది కదండి ఇలా నడవాలంటే నడపాలంటే. ఎందుకంటే ఫోర్ టైర్స్ పనిచేయాలండి, ఇక్కడ పైకి రావాలంటే ఫోర్ టైర్స్ పనిచేయాలి. ఒక్క టైరే పనిచేయాలి, అదే రె వెనకాల ఉన్న రెండు టైర్లు పనిచేస్తే మునిగిపోతుంది, అదే ఎదరికి కూరుకుపోతుంది. సో ఫోర్ టైర్స్కి మోటార్ ఉంటుంది అన్నమాట ఈ ఈ వెహికల్స్కి. సో ఎలా ఉంటుందో చూడాలి అసలు. మీకైతే ఎలా అనిపిస్తుంది ఈ రైడ్ గురించి కింద కామెంట్స్ చెప్పండి. ఎవరన్నా ఈ బైక్స్ కానీ రైడ్ చేస్తే కూడా నాకు కిందకి చెప్పండి. ఎందుకంటే ఇండియాలో రాజస్థాన్లో ఉంటుంది కంటే ఖచ్చితంగా ఈ రైడ్ రైడింగ్స్ ఉంటాయేమో. నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు రాజస్థాన్కి, కానీ ఖచ్చితంగా ఈసారి ఇండియాకి వచ్చినప్పుడు రాజస్థాన్ కంపల్సరీ వెళ్తాను. ఎందుకంటే ఈ ఇక్కడికి వచ్చేదాకా desert వాల్యూ ఇండియాలో అర్థం కాదు. అమ్మ బాబోయ్ ఎగిరిందండి బాబు ఈడు, వామ్మో మామూలుగా నడపట్లేదు కదా, ఒక రేంజ్లో నడుపుతున్నాడు చూడండి. ఇప్పుడు మనం మన డ్రైవ్ చేస్తుందండి చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నాం. కొంచెం అలవాటు చేసాం, అది అలవాటైంది. ఆ తర్వాత ఇంక మనం కుమ్మేస్తాం అన్నమాట. చూసారా ఏమైనా ఉందా బాబా. అసలు రూట్లు ఎలా ఉన్నాయంటే ఏదో గొప్పులు దెప్పులు అంటే పైకి వెళ్తే జరగడానికి కింద జారిపోతాం. మీకు డౌట్ వస్తుందా, మీకు చూ చూపిస్తాను చూడండి. వాళ్ళు ఒక చిన్న బల్లలాగా ఇచ్చారు నాకు, దాన్ని కింద పెట్టుకుని కింద దాకా జారుకుంటూ వెళ్ళిపోయానండి. అదిగోండి ఎవరో జారుకుంటూ వస్తున్నారు, అలాగే నేను కూడా జారుకుంటూ వస్తాను కిందకి. మీరే చూడండి ఎలా జారాను. అమ్మా చూసారా, వేడి మాత్రం ఒక రేంజ్లో ఉందండి, మామూలుగా కాదు. నేను ఫుల్గా కవర్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కిందకి వెళ్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇసుక ఇసుక ఏంటంటే తలలోకి చేతుల్లోకి కళ్ళలోకి వెళ్ళిపోతుంది. సో అలాగా ఇవన్నీ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాను నేను, క్షణంగా అనవసరంగా కాలు కింద పెట్టానండి, ఆ స్పీడ్ ఆపుదామని. మొత్తం ఇసుక అంతా మొహం మీద పడిపోయింది దేవుడా. కానీ ఎట్టకేలకు సిద్ధు పాస్ అయిపోయాడు చూసారా, తిరిగిచ్చేయన్నమాట చివరికి కిందకి. కానీ చాలా స్పీడ్గా ఉందండి, నేను మీకు కనిపించట్లేదేమో కానీ పైనుంచి చూస్తున్నారు కాబట్టి చాలా స్పీడ్గా కిందకి వెళ్ళాం. నేను చాలా స్పీడ్గా కిందకి వెళ్ళాను, మామూలుగా కాదు నిజంగా.
మీరు ఈ రైడ్ గురించి మీకు ఈ ఎప్పుడన్నా మీరు కానీ ఇలా జారారా? జారితే కింద అయితే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. మీరు ముందు వీడియోని అసలు మిస్ కాకండి. అసలు నైట్ టైం ఉంటుంది సూపర్ వీడియో. ఇది అంతా వెనకాలన్నమాట, మొత్తం desert కి వెనకాల. ఇక్కడి నుంచి మొత్తం డెజర్టే ఉంటుంది, ఇంకేం ఉండదు. అయితే వాడికి బండి తీసుకున్నాను నా దగ్గర నేను చెప్పి నాకు ఇచ్చాడు అనమాట. ఇంకా నేనే డ్రైవింగ్, ఇందాక చూపించినట్టు నేనే డ్రైవింగ్ మాట మొత్తం బైక్ అంతా. చూసారా, మనతో మామూలుగా ఉండదు అసలు. అలా బైక్స్ అంటేనే పిచ్చి ప్రాణం నాకు. అలాంటిది ఇలాంటి బైక్ దొరికిందంటే అమ్మో అదే నడపకుండా ఎలా ఉంటారండి బాబు. వెనకాల గోప్రో ఒకటి పెట్టుకున్నాం, ఇంకా మామూలుగా కాదు నడపడం అనేది. కానీ గోప్రో వల్ల ఇదొకటి బాగా ఉపయోగం అండి. మనం ఏడైనా పెట్టేసుకోవచ్చు, ఎంత చక్కగా తీసుకెళ్తుంది మనల్ని, మొత్తం అంతా డ్రైవ్ చేస్తుంది, మొత్తం అంతా అదే మొత్తం అంతా షూట్ చేస్తుంది, క్లీన్గా కనిపిస్తుంది. ఇక్కడ స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే నైట్ టైం ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఉండాలంటే వెయ్యి ఆన్లు అండి. వెయ్యి ఆన్లకి ఏంటంటే ఫుడ్, బెడ్, టెంట్, ఒక బైకు అంతా ఫ్రీ ఇస్తాడు. కాకపోతే మనకు వన్ డేలో ఖచ్చితంగా ఆ టైంకి వెనక్కి వచ్చేయాలి, లేదనుకో మళ్ళీ పేలుతుంది అన్నమాట బిల్లు. బా మామూలుగా లేదు కదండి డ్రై రైడింగ్. అసలు నా రైడింగ్ గురించి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. ఎలా నేను బాగా నడుపుతాను. ఇదివరకు మేము బైక్ వీడియోస్ అయితే పెట్టాను, ఎందుకంటే చైనాలో ఫస్ట్ ఫస్ట్ మోటార్ బ్లాక్స్ చేసిన ఇండియన్ అండి, మామూలుగా ఉండదుగా. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇది ఆఖరికి నేను ఇక్కడ పెద్ద పెద్ద రోడ్ల మీద కూడా వెళ్ళిపోయాను, హైవేస్ మీద కూడా వెళ్ళాను. హైవేస్ మీద వెళ్ళిన ఫస్ట్ ఫారినర్ని, అయితే మోటార్ బ్లాక్స్ చేసిన ఫస్ట్ ఇండియన్ని. అదిగో నాకు మళ్ళీ మంచి సపోర్టు చూసారా బయట వాళ్ళు జాయో జాయో అంటున్నారు. జాయో అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కమాన్ కమాన్ అని అనమాట. వచ్చేసాం, ఓ రైడ్ అయిపోయింది. ఇంకొకసారి వాడిని అడిగాను అనమాట, ఎవరో ఒక చిన్న సర్కుల్ కొడతాను ఎవరా అంటే ఇచ్చాడండి. చూసారా ఇది మాట. ఇందాక ఇన్ సేమ్ వీడియో అండి, కాకపోతే నేను గోప్రో పెట్టి తీసింది ఇక్కడ మా ఫ్రెండ్ని యూజ్ చేసి చూపించాను అనమాట. సేమ్ వీడియో ఇందాక మీకు గోప్రోలో చూపించాను చూడండి, అదే ఎలా నడిపినా మీరే చూడండి ఒకసారి. బా మామూలు కాదు కదా నడపడం, దేవుడా. కానీ అందులో దాంట్లో నడుస్తుంటే అండి ఒకటే అనిపించిందండి, ఏంటంటే ఇది ఎక్కడైనా జారద్దు ఎక్కడైనా జారద్దు అని. కాకపోతే మాట బండి మాత్రం భలే వెళ్ళిందండి. అసలు ఇది ఎడారి గురించే తయారు చేశారు మీ బండిని. ఏమైనా అండి ఎంత స్పీడ్ కొట్టు జర్రని జారద్దు కానీ అసలు కదలదన్నమాట. ఎంత సూపర్ నడుందంటే ఇలాంటి బండ్లు ఉంటే భలే ఉంటుందండి. అంటే నేను నేనున్న ఏరియాలో ఇలాంటి బళ్ళు చూడలేదు, కానీ ఖచ్చితంగా ఉండే ఉంటాయి ఎక్కడో. ఇండియాలో ఎక్కడ ఉంటాయండి ఇలాంటి రైడింగ్లు మీరు చెప్పండి ఒకసారి. ఖచ్చితంగా షహారా, అదే షహారా అంటే రాజస్థాన్ అయి ఉంటుంది. సో మనం వచ్చేసాం ఎదరికి, వచ్చేసి కూర్చున్నప్పుడు వెయిటింగ్ మాట. నైట్ టైము ఎలాంటి పార్టీ ఉంటుందో మీరే చూడండి, మామూలుగా ఉండదు అసలు పార్టీ, సూపర్ పార్టీ మాట. ఇదిగోండి ఎలా ఉందో చూడండి.
వామ్మో, ఇంకా వస్తున్నారండి జనాలు. ఆడు బాబా ఆడు మోసుకుంటా మోసుకుంటా వస్తున్నాడు. వీళ్ళిద్దరు చూడండి పాపం, ఇప్పుడే కొత్త ప్రేమికులు మాట, అలా పడిపోయారు పైకి నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చి పాపం. ఈడు చూడు పక్కన, ఈడికి ఏం చేయాలో కూడా తెలియట్లేదు, అలా అలా కూర్చున్నాడు. దేవుడా, ఏ ఏమైనా అండి అసలు మామూలు కాదు. ఎక్కడికి వెళ్ళినా అండి మనుషులు సేమేనండి, ఈ విషయం పక్కా. ఏదో వేరే కంట్రీ డిఫరెంట్, కొంచెం ఏదైనా డిఫరెంట్ కలర్లో ఉంటారేమో, డిఫరెంట్గా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయేమో, కానీ జనాలు మాత్రం సేమ్ అండి. మీరేమంటారండి? యూట్యూబ్ని బాగా సీరియస్గా తీసుకున్న తర్వాత నాకు ఒకటి భలే అనిపించిందండి. యూట్యూబ్ అనేది కూడా ఒక వ్యసనం అండి, నిజంగా చెప్తున్నాను. ఇది ఒక్కసారి గట్టిగా అంటుకుందంటే మాత్రం మనం ఏంటో అది ఒకలాగా అనిపిస్తుంది. ఏంటంటే మీకు మా సబ్స్క్రైబర్స్కి ఏదో చూపించేయాలి, మా సబ్స్క్రైబర్స్కి ఏదో చూపించేయాలి, ఏదో కొత్త ప్లేస్ తీసుకెళ్ళాలి, ఏదో అడ్వెంచర్ చేయాలి, ఇదేనండి ప్రతిరోజు. నిజంగా చెప్తున్నాను. ఒక ఇప్పుడు నాకైతే మాత్రం ఈ యూట్యూబ్ అనేది వ్యసనం అయిపోయిందండి. మీకు ఇప్పుడు ఈరోజు షేర్ చేయకుండా, మీకు ఏమైనా కొత్తవి వస్తే చూపించకుండా ఉండలేకపోతున్నాను నిజంగా. ప్రతిరోజు ఏదో ఒకటి చూపించాలి మీకు. సో ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులకి వెళ్తున్నాను. చైనాలో ఇప్పుడు దాకా మన మనోళ్ళు చూపించిన ప్లేస్ అన్నీ మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది మాట. ఇదిగోండి వాళ్ళు అమ్ముతున్నారు చూడండి, కర్రలా ఉన్నాయి చూడండి. అబ్బాయి ఇది ప్యాలెస్ మాట, కర్రలా ఉన్నాయి చూడండి, అవి లైట్లు మాట. నైట్ టైము మ్యూజిక్ స్టార్ట్ అయిన తర్వాత అలా గాల్లో ఊపుతూ ఉంటారు. ఇంకా కొంచెం నైట్ అయిందండి. ఎంత బాగుంది చూసారా, అదొక డ్రాగన్ లాగా అనిపిస్తుందా మీరు చూడండి ఒకసారి ఆ స్ట్రక్చర్ని. వెనకాల ఒక నోట్లోంచి మంటలు వచ్చినట్టు ఒక డ్రాగన్, ఒక స్నేక్ లాగా అనిపిస్తుందా? వాళ్ళు అలాగే తయారు చేశారండి. జనాలు రెడీ అవుతున్నారు. ఇంకా ఏంటంటే ఎవరో వచ్చి పాటలు పాడతారంట, చాలా ఫేమస్ అంట వాళ్ళు. మరి చూడాలి మరి ఎవరో అంత ఫేమస్ వచ్చి వాటర్ అదే పాటలు పాడేది. ఇంకా నైట్ అయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. చెవులు పిల్లుల్లాగా చూడండి, పిల్లులు ఎలా ఎలా వెలుగుతుందో. జనాలు రెడీ అయిపోయారు. యాక్చువల్లీ ఇక్కడికి ఏంటంటే ఫ్రెండ్స్తో పాటు వస్తే బాగా ఎంజాయ్మెంట్ ఉంటుందండి. ఒకళ్ళు ఇద్దరు కలిసి వస్తే మాత్రం అంత ఉండదు. మీరు ఏమంటారు? నే ఇదివరకు అయితే మేము మేము పట్టిసీమ అలాంటి ప్లేస్లకి వెళ్ళినప్పుడు అయితే మాత్రం మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళేవాళ్ళం. జీళ్ళు కొనుక్కోవడం, అది చేయటం, ఇది చేయటం, బా ఎన్నో అసలు మామూలుగా కాదు, ఓ రేంజ్లో మిస్ అవుతున్నాను నేను. ఓకే అండి, స్టార్ట్ అవబోతుందంట. సారీ అండి, మీకు నిజంగా ఆ మ్యూజిక్ వినిపించాలని చాలా ప్రయత్నం చేశానండి. చిన్ని చిన్ని పెట్టిన మ్యూజిక్ పెట్టినా వాళ్ళు వెంటనే కాపీరైట్ అంటున్నారు. మీకు ఎలా వినిపించాలో తెలియట్లేదు, నాకు ఎలాగ అర్థం ఎలా చేయాలి. సో సైలెంట్ చేసి వాయిస్ ఇవ్వడం తప్ప వాయిస్ ఓవర్ ఇవ్వడం తప్ప నేను చేయలేకపోయానండి. ఏమనుకోకండి ఈ విషయంలో మాత్రం. కానీ మ్యాక్సిమం ట్రై చేశానండి మీకు చూపించాలని చెప్పేసి. ఎందుకంటే మీరు అంత నేను చూపించే వీడియోలు ఈ మధ్య ఈ మధ్య పెరుగుతున్నారు నా సబ్స్క్రైబర్స్ కొంచెం కొంచెంగా, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కొంచెం కొంచెం స్పీడ్గా పెరిగితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి పాప వీళ్ళు కూడా ఇక్కడ ఏదో ఫోటోలు తీసుకుంటున్నారు, అదే నై నైట్ ఫొటోస్ మాట.
ఏ ఏం ఫోటోలు తీస్తున్నారా? పోన్లే. ఇదిగోండి చూసారా, అది లోపలికి వెళ్తే అదిగో టెంట్ దూరంగా అనిపిస్తుంది, అది టెంట్ మాట. ఇదిగో స్టార్ట్ అయిందండి మ్యూజిక్స్, ఆ లైటింగ్స్. అది నిజంగా మీకు వినిపించలేకపోతున్నందుకు నన్ను క్షమించండి. కాకపోతే మాత్రం మ్యూజిక్స్ రేంజ్లో ఉన్నాయి. ఆ మ్యూజిక్స్ తగ్గట్టు ఆ లైట్ వెలుగుతున్నాయండి, టప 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 అని. బా ఏమైనా ఉందా? మీకైతే ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఒక్క రేంజ్లో ఉంది అసలు, మామూలు కాదు. రావాలండి ఇలాంటి ప్లేస్ ఖచ్చితంగా రావాలి, లేదంటే చాలా కష్టం అసలు, మామూలు విషయం కాదు, మిస్ అయిపోతాం. ఏమనుకుంటున్నారో చెప్పండి కింద కామెంట్స్లో. చూసారా ఆ లైట్లు బాగున్నాయండి, నాకు నిజం చెప్పండి. ఒక్క రిథమాటిక్గా కదులుతున్నాయి, ఒక ఇలా ఏదో స్నేక్ మధ్యలోంచి వెళ్ళామనుకో పొలంలోంచి ఎలా కదులుతుంది అలా కదులుతున్నాయి. ఒక చిన్న ఫీలింగ్ మాట ఏంటంటే అదిగో ఆ డ్రాగన్ కదులుతున్నట్టు చూడండి, ఆ గ్రా డ్రాగన్ వీపు మీద ఉన్నట్టు, తన కాళ్ళు అలాగమాట ఒక రకంగా తయారు చేశారు అలాగా. ఇప్పుడు జస్ట్ లైట్ పడిందండి ఏదో నా కెమెరా మీద. నైట్ టైం కెమెరాస్తో తీయడం చాలా కష్టం, కానీ సోనీ బాగా వస్తుందండి నిజంగా చెప్తున్నాను. కొంతమంది అడిగారు కూడా నన్ను ఏ కెమెరా వాడుతున్నావు అన్నా అని చెప్పేసి. సోనీ అండి, సోనీ ఆల్ఫా సెవెన్, కానీ భలే ఉంటుందండి, ఎస్ త్రీ మాట. నైట్ టైం కూడా బాగా వస్తుంది వీడియో నిజంగా. కొంతమంది వాళ్ళ పిల్లలతో పాటు వచ్చారు, కొంతమంది ఎవరెవరో వాళ్ళ వాళ్ళు కలిసి వచ్చారు అందరూ అంతే. కానీ నాకైతే భలే అనిపించిందండి. మీకేమో అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. నేను మాట మాట కామెంట్స్లో చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే నాకు ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీ ఇదివరకు కామెంట్స్ అంత అలా చదివేవాడిని కాదండి. ఇప్పుడు ఏంటంటే మీరు ఏం చెప్తున్నారు, మీకు ఏం నచ్చుతుంది అని చెప్పి కామెంట్స్ చూడటమే. అక్కడ హాలోగ్రామ్ చూడండి ఒకసారి, ఎక్కడ పెడుతున్నారు అసలు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు ఆ హాలోగ్రామ్. ఆ desert మీద పడుతుంది. ఏమని రాస్తున్నారంటే ఇది welcome to this place అని చెప్పేసి రాస్తున్నారన్నమాట. ఏమైనా ఉందా? బా జనాలు మామూలుగా లేదండి, తొక్కిసలాట. ఇంకా ఇంకా అయిపోయే టైం వచ్చింది, ఇంకా మేము నడుచుకుంటే కిందకి వెళ్ళాలి. కానీ జనాలు మాత్రం మామూలుగా ఎంజాయ్మెంట్ కాదు. వీళ్ళు ఏం చెప్పారంటే నైట్ దాకా ఉంటాయంట ఇక్కడ, నైట్ ట్వెల్వ్ ఆ టైం దాకా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇప్పుడు నేను ట్వెల్వ్ దాకా ఉండలేను, ఎందుకంటే కింద నా కార్ పార్కింగ్లో లేదండి. సో నేను వెళ్ళి ఖచ్చితంగా ముందే వెళ్ళాలి. లేదా ఇంకో విషయం ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయితే బీభత్సంగా అయిపోద్దంట. సో మనం ముందే వెళ్ళాలి. సో ఈ ప్లేస్లో ఇది చాలా ఫేమస్ మాట. ఈ desert వచ్చేసి చా one of the one of the biggest desert in China. అయితే ఈ ఈ desert లో ఇంకొక విషయం ఏంటంటే, అబ్బా ఇది చూడండి హాలోగ్రామ్స్ ఎలా పడుతున్నాయో. కిందకు వచ్చేసానండి నేను మీకు చూపిద్దామని. ఇలా పడతాయి అన్నమాట హాలోగ్రామ్స్, లైటింగ్స్, హాలోగ్రామ్లు.
భలే ఉంది కదా. అయితే ఈ ఈ desert యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఇదివరకు వీళ్ళు నమ్మేది ఒకానొక టైంలో ఇక్కడికి అదే బౌద్ధులకి బుద్ధి బుద్ధిజం సంబంధించిన ఒక ఆనవాళ్ళు ఇక్కడ దొరికాయంట. దాంతోపాటు బుద్ధ బుద్ధదేవుడు కూడా ఇక్కడికి వచ్చాడంట, అలాగే చెప్తారు. మరి అది ఎంతవరకు నిజమో ఏంటో తెలీదు. కానీ చాలామంది ఫేమస్ ఏమనుకుంటారంటే, మనం ఏ పని మొదలు పెట్టని, ఏమైనా చేయని, ఇక్కడికి వచ్చి ఒక్కసారి మనం ఇక్కడ టైం స్పెండ్ చేసి వెళ్ళండి, అంతే మీ పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి. ఇది వాళ్ళ నమ్మకం. సో నేను వచ్చి వెళ్ళాను. నా పని ఏంటంటే యూట్యూబ్ బాగా సక్సెస్ అవ్వాలి అవ్వాలని కోరుకుందాం. అదిగోండి చైనీస్లో ఏదో రాశాడు, అందులో ఏం రాశాడు అనుకుంటున్నారు మీరు కామెంట్స్లో చెప్పండి, నేను ఖచ్చితంగా అర్థం చెప్తాను. సో అయిపోయిందండి, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళే దారిలో ఉన్నాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe my channel. నేను మామూలుగా అలసిపోలేదండి, ఎందుకంటే దిగేటప్పుడు మామూలు ఇసుకలోంచి దిగాను, నాకైతే కాళ్ళు నొప్పులు ఒక రేంజ్లో ఉన్నాయి. వీళ్ళైతే నడలా నడలా నడుస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే బస్సులు కూడా దొరకట్లేదు వీళ్ళకి, బస్సు టైం అయిపోయినాయి, ఇంకా జనాలు కూడా ఇంకేం నడుస్తున్నారు. మనకి లక్కీగా దొరికేసింది బస్సు దేవుడి దయ వల్ల. సో మనం అయితే ఇంకా వెళ్తున్నాం. ఓకే గాయస్, అదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా రేపు పొద్దున్న ఇంకో మంచి వీడియో ఉంటుందండోయ్. రేపు పొద్దున్న మనం అసలు ఈ ట్రైబ్స్ దగ్గర తీసుకెళ్ళిపోతానండి మిమ్మల్ని. అసలు ఆ ట్రైబ్స్ ఎలా బతుకుతారు, వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది, వాళ్ళ జీవనోపాధి ఏంటి, మొత్తం అంతా చూద్దాం. టిబెటియన్ ట్రైబ్స్ ఎలా ఉంటారని చెప్పేసి. ఎందుకంటే చాలామందికి చాలా ఉపయోగాలు ఉంటాయండి. అంటే చైనాలో వాళ్ళు ఏం చేస్తున్నారు టిబెటియన్స్ అది ఇది అని చెప్పేసి మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. రేపు పొద్దున్న మీకు టిబెటియన్ ట్రైబ్ వాళ్ళ ఇంటికి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మీ రాజేష్. జై హింద్.